ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
వివేకా హంతకులకు జగన్ అండగా నిలబడ్డారని ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆరోపించారు. న్యాయం చేయాలని సునీత ఇప్పటికీ కోరుతోందని ఆవేదన చెందారు. కడప ఎంపీ అభ్యర్థిగా అవినాశ్ను నిలబెట్టేందుకు తాను అక్కడి నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నట్లు షర్మిల తెలిపారు. హంతకుడు మళ్లీ ఎన్నికలకు రావద్దని తాను ఎన్నికలు నిలబడ్డానన్నారు.
ఎన్నుకున్న దేవుడవు, ఏర్పరచుకున్న దేవుడవు, ప్రేమించిన దేవుడవు, కోరుకున్న దేవా, నీకు స్తుతులు స్తోత్రం తండ్రి. దేవా, ఇదే షర్మిలమ్మని తండ్రి నీ బలిష్టమైన చేతి కిందకి అప్పచెప్పుకుంటున్నా, ఆమె జీవితాన్ని చేతికి అప్పచెప్పుకుంటున్నా తండ్రి. దేవా, షర్మిలమ్మని ఇక్కడి నుంచి పాదయాత్రకు పంపినప్పుడు ప్రభువా, నువ్వు ఇచ్చిన వాగ్దానం, దేవా, నీ కాళ్ళు లేడి కాళ్ళ వల్ల చేస్తాను, ఉన్నత స్థలములకు ఎక్కిస్తానన్నావు. యెహోవా కొరకు కనిపెట్టువారు మరి పక్షిరాజు రెక్కలు చాప ఎగిరినట్టు ఎగురుతారు, అలయక సొలయక సొమ్మసిల్లకపోతారన్నావు ప్రభువా. ఉన్నవాడును అనువాడునైన యెహోవా వాక్కు, నీ కొమ్మెత్తెదను, నిన్ను లేవనెత్తెదను అన్నావు ప్రభువా. ఇదిగో నీతో నిబంధన చేయుచున్నాను, నీ జనుల మధ్య అద్భుతం ఆశ్చర్యం జరిగిస్తానన్నావు. ఇదిగో నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టి ఉన్నాను, అది ఫిల్ చేస్తానన్నావు. నువ్వు మాట ఇచ్చింది నెరవేర్చే వరకు నీకు తోడుగా ఉంటానన్నావు. ఇవన్నీ కూడా నువ్వు ఇచ్చిన వాగ్దానాలు, నీ నడిపింపు ప్రభువా. దేవా, అసలు ఆ రోజైతే పాదయాత్ర అంటే రాజకీయాలంటేనే ఇష్టం లేనిది. ఆ రోజు మీరు పునాది వేశారనుకుంటా రాజకీయానికి తండ్రి, నాకు తెలియదు. నీ ప్రణాళిక ఏంటో నాకు తెలియదు. ఆ రోజు పాదయాత్ర, బస్సు యాత్ర, ఓదార్పు యాత్ర, ఎలక్షన్ యాత్రలు దేవా. అంతేకాకుండా తండ్రి మరి ఆమెలో ఉన్న డెడికేషన్ దేవా తండ్రి నాయన, నువ్వు ఆ బిడ్డను తండ్రి మరి నాయన మరి తండ్రి తన ఇష్టం లేనిది మరి దేవా మరి రాజకీయాలు ఇష్టపడే వ్యక్తిగా ఆమెలో ఎబిలిటీస్ బయటికి తీసుకొచ్చావు, టేబుల్ సిద్ధపరిచావు, ప్లాట్ఫామ్ సిద్ధపరిచావు. ఆ బిడ్డను మరలా తెలంగాణకు తీసుకెళ్ళావు, మరలా అక్కడ పాదయాత్ర చేయించావు. దేవా తండ్రి, మీ నడిపింపు ఏంటో నాకు తెలియదు. ఇంత దూరం నడిపించి ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చి నిలబెట్టావు. ఏది కూడా నీ ప్రణాళిక ప్రకారమే జరుగుతుంది, నీ చిత్తమే జరుగుతుంది. ఏది మేము ఏమనుకున్నా కూడా సర్వచిత్తం నీదే ప్రభువా, నీ చిత్తమే జరుగుతుంది, నీ ఇష్టమే జరుగుతుంది ప్రభువా. ఈ బిడ్డను ఏ పర్పస్ కోసం ఈ లోకానికి పంపించావో, ఈ సోలు ఏ పని చేయాలనో, ఇక్కడ ఏ ఆశీర్వాదం పొందుకోవాలనో, ఏం పని చేయాలనో తండ్రి దేవా, ఈ సోల్ను తండ్రి, ఈ బిడ్డను మీరు ఇంతవరకు నడిపించిన దేవుడవు ప్రభువా. అవును తండ్రి నాయన దేవా, నువ్వు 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 నీ యందు భయభక్తులు గల వారికి ఏ మేలు కొదువై ఉండదన్నావు. నీ యందు భయభక్తులు గల వారికి నువ్వు దాచించిన మేలు గొప్పదన్నావు. నీ యందు భయభక్తులు గల వారికి దేవ మనుషులందరి ఎదుట నువ్వు సిద్ధపరిచిన మేలు గొప్పదన్నావు.
దేవా, రాబో కాలంలో తండ్రి మరి నీ ఉద్దేశాలు చాలా గొప్పవి, ప్రణాళికలు గొప్పవి దేవా, అవి మంచివి, అవి ప్రయోజనకరమైనవి అన్నావు. మా తలంపుల కంటే మీ తలంపులు, మా మార్గాల కంటే మీ మార్గాలు భూమికి ఆకాశం కంటే ఎత్తుగా ఉంటాయన్నావు. మేము ఊహించేదానికంటే అనుకునేదానికంటే నువ్వు ఇస్తానన్నావు. మరి నీ గుప్పిలు విప్పండి ప్రభువా. ఏమి నిర్ణయించుంటున్నావో, ఏం జరిగిస్తున్నావో అది నీ చిత్తము జరుగును కాక, నీ మాట చొప్పున జరుగును కాక నేను ప్రార్థన చేస్తున్నా ప్రభువా. దేవా తండ్రి నాయనా, ఈ బిడ్డను ఆశీర్వదించమని వేడుకుంటున్నా. దేవా తండ్రి, ఈ బిడ్డ ఏదైతే నిర్ణయం తీసుకుందో అది నీ చిత్తమైందనే నమ్ముతున్నా. ఎందుకంటే ప్రభువా దేవా నాయనా, మరి అపవాది శోధనైనా దేవా నువ్వు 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 అలౌ చేస్తే తప్ప అది జరగదు తండ్రి. ఇది శోధనో పరీక్షో టెస్టో తండ్రి, మా కుటుంబానికి వచ్చిన పరీక్షనో టెస్టో నాకు తెలియదు. ఈ శోధనను జయించే శక్తి మాకు దయచేయండి. ఈ పరీక్షను జయించే శక్తి మాకు దయచేయండి. జయించగలిగిన బిడ్డలుగా తండ్రి, మరి ఈ బిడ్డలు విజయం పొందుకునే బిడ్డలుగా ఈ బిడ్డలు నడిపించమని వేడుకుంటున్నా ప్రభువా. నీ సన్నిధి, నీ ప్రజెన్స్ ఉంచండి. నీ సన్నిధిలో ఉన్న సంతోషం, సమాధానం, నీ సన్నిధిలో ఉన్న ఆనందం, నీ సన్నిధిలో ఉన్న విజయం ఈ కుటుంబానికి దయచేయమని వేడుకుంటున్నా. ఆశీర్వదించండి దేవా. ఈ బిడ్డ ఎక్కడ నిలబడుతుందో అక్కడ నజరేయుడైన యేసు నామంలో అక్కడ విజయం ప్రకటిస్తున్నా ప్రభువా. దేవా, ఈ బిడ్డ టార్గెట్ ఏమై ఉంటున్నదో తండ్రి మరి అది ఫిల్ చేయమని కూడా వేడుకుంటున్నా. దేవా తండ్రి, కుటుంబం నీ కుటుంబం ప్రభువా, నీ బిడ్డలు నిబంధన బిడ్డలు. పర్వతంలో తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు, నా సమాధాన నిబంధన నిన్ను విడిచిపోదు. దేవా, నిన్ను విడవనెడబాయనని పలికిన దేవుడు, 1000 తరముల వరకు కృప చూపువాడను, నిబంధన స్థిరపరచువాడను, నమ్మదగిన వాడను, మాట తప్పని వాడను అన్న స్తోత్రం దేవా. దేవా, ఈ కుటుంబం వెంకటరెడ్డబ్బ పర్సిక్యూషన్ బట్టి, అత్తమ్మని బట్టి ఈ కుటుంబాన్ని మరి రాజులుగా యాజకులుగా ఎన్నుకున్నావు. నీ బిడ్డను రాజుగా చేశావు. ఈరోజు ఇన్ని సంవత్సరాలైనా మర్చిపోని జనాన్ని ఇచ్చావు దేవా, నీకు వందనం స్తోత్రం. దేవా, బిడ్డకిచ్చిన వాగ్దానాలు, నిబంధన ప్రమాణాలు, మహిమ, ఘనత, కీర్తి ఈరోజు రెండు రాష్ట్రాల్లో కూడా తండ్రి మరి ప్రచురిల్లుతున్నందుకు నీకు వందనం స్తోత్రం తండ్రి. దేవా, ఈ కుటుంబం బిడ్డలు ఎక్కడ అడుగు పెట్టినా ఆశీర్వదించండి, ఎక్కడ చేపెట్టినా ఆశీర్వదించండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు దేవా. తండ్రి నైనా ఈ కుటుంబంలో బిడ్డలు విజయవంతులుగా ఆశీర్వదించమని విజయం ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు నామంలో ఈ కుటుంబం ఎక్కడ అడుగు పెట్టినా విజయం ప్రకటిస్తున్నా తండ్రి. ఈ బిడ్డలకు విజయం ప్రకటిస్తున్నా ఈ తండ్రి, పాప నిలబడిన ప్లేస్లో విజయం ప్రకటిస్తున్నా, తన టార్గెట్ కూడా ఫుల్ఫిల్ చేస్తున్నందుకు నీకు వందనం స్తోత్రం చెల్లించుకుంటూ ఈ బిడ్డను అప్పచెప్పుకుంటూ మా ప్రభు యేసయ్య పుణ్యనామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Thank you Father, thank you Jesus.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపున కడప ఎంపీ అభ్యర్థిగా నేను రాజశేఖర రెడ్డి బిడ్డను వైఎస్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా నేను నిలబడబోతున్నాను. ఈ నిర్ణయం తీసుకోవడం నాకు సులువైంది కాదు. ఈ నిర్ణయం నా కుటుంబాన్ని నిలువున చీలుస్తుంది అని తెలిసి కూడా తీసుకున్న నిర్ణయం. ఈ నిర్ణయం వల్ల రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎంతోమంది ఏ వైపు వెళ్ళాలో ఏం చేయాలో తోచని స్థితిలో ఉంటారు అని తెలిసే తీసుకున్న నిర్ణయం. కానీ ఈ నిర్ణయం తీసుకోవడం నాకు తప్పలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు తోడబుట్టిన అన్న. జగన్మోహన్ రెడ్డి గారంటే నాకు ద్వేషం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు నా రక్తం. కానీ ఎన్నికల వరకు, ముఖ్యమంత్రి అయ్యేంత వరకు నాకు నువ్వు చెల్లివి కాదు, నాకు నువ్వు బిడ్డ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మారిపోయిన మనిషి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నా అనుకున్న వాళ్ళందరినీ నాశనం చేశాడు. ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ తరపున హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తూ ఈరోజు కడపలో ఎంపీ అభ్యర్థిగా వివేకానంద రెడ్డిని హత్య చేసిన వాళ్ళకే టికెట్ ఇవ్వడం జరిగింది. ఇదే తట్టుకోలేకపోయాను. హత్య చేసిన వాళ్ళకి ఈ రోజు వరకు శిక్ష పడలేదు. హత్య చేసిన వాళ్ళు, చేపించిన వాళ్ళు ఈ రోజు వరకు తప్పించుకొని తిరుగుతున్నారు. అన్ని సాక్ష్యాలు ఉన్నా, అన్ని ఆధారాలు ఉన్నా, ఎన్ని వాగ్మూలాలు ఉన్నా ఇవేవి వాళ్లకు శిక్ష పడడానికి సహాయపడకపోగా అధికారం వాడుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళనే రక్షించడమే కాకుండా ఈరోజు వాళ్ళకే మళ్ళీ అవినాష్ రెడ్డి గారికే టికెట్ ఇవ్వడం అన్నది నేను తట్టుకోలేకపోయాను.
వైసీపీ పార్టీ, వైసీపీ ప్రభుత్వం రక్తంలో మునిగిపోయింది. వివేకానంద రెడ్డి హత్యను ఆ రోజు రాజకీయం కోసం వాడుకున్నారు అన్న విషయం మాకు ఆఖరి వరకు అర్థం కాలేదు. వివేకానంద రెడ్డి హత్య విషయంలో ఎన్ని ఎన్ని ఆధారాలు ఉన్నప్పటికీ కూడా అదే హంతకుల్ని పదే పదే ఈ 5 సంవత్సరాలుగా వెనుకోసుకొచ్చాడు జగనన్న గారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు ఈ కడప ఎన్నికల్లో మళ్ళీ ఆయనకే టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు. ఇంత తెలిసి కూడా, ఇంత ఘోరమని తెలిసి కూడా, ప్రజలు హర్షించరు అని తెలిసి కూడా ఎంత అహంకారం కాకపోతే మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి జగనన్న గారు టికెట్ ఇస్తారు. రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా నేను ఏం చేయాలో ఆలోచించాను. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, అలాగే వివేకానంద రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు. రాజశేఖర రెడ్డి గారి తమ్ముడయ్యుండి రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్నంత కాలం రామలక్ష్మణుల్లాగా ఎంత అన్యోన్యంగా ఉండేవాళ్ళో, ఎంత నమ్మకంగా ఒకరికొకరు ఉండేవాళ్ళో ప్రజలందరూ చూశారు. రాజశేఖర రెడ్డి గారి మాటను వివేకానంద రెడ్డి గారు ఎప్పుడూ జవదాటలేదు. అలాంటి వివేకానంద రెడ్డి గారి ఆఖరి కోరిక, చివరి కోరిక నేను ఎంపీగా నిలబడాలి అని నా దగ్గరికి వచ్చి దాదాపు 2 గంటల పాటు నువ్వు ఎంపీగా నిలబడాలమ్మా అని నన్ను ఎంతగానో ప్రాధేయపడ్డారు. ఆయన చివరి కోరిక నేను ఎంపీగా నిలబడాలని. కానీ ఆ రోజు నాకు అర్థం కాలేదు ఎందుకు నన్ను ఇంతగా నిలబడమని అడుగుతున్నారు. ఈరోజు ఆలోచిస్తే అర్థమవుతుంది. కానీ ఇంత జరిగినా కూడా వివేకానంద రెడ్డి మీద కక్ష కట్టినట్టుగా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం వివేకానంద రెడ్డిని హత్య చేస్తే ఈరోజు అదే హంతకులకు అండగా నిలబడ్డవాడు జగనన్న గారు. రాజశేఖర రెడ్డి గారి తమ్ముడి విషయంలోనే నేను న్యాయం చేయలేకపోతే ఇక ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది? రాజశేఖర రెడ్డి గారి తమ్ముడి బిడ్డ సునీత న్యాయం కోసం ఈ రోజు వరకు కూడా కోర్టు కోర్టు తిరుగుతుంది, గడప గడప తిరుగుతుంది, ఎక్కడ వీలైతే అక్కడ న్యాయం చేయండి, న్యాయం చేయండి అని ఇప్పటి వరకు కూడా అడుక్కుంటూనే ఉంది. అసలు కనికరం లేదా? అసలు వాళ్ళని హంతకులు అంటున్నారే, అసలు మీకు హృదయం అన్నదే లేదా? ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇది ఎంత మటుకు న్యాయం, ఎంత మటుకు సబబో ప్రజలు గమనించారు. ఈరోజు నేను ఎంపీగా నిలబడ్డానికి కారణం అటు వైసీపీ పార్టీ జగనన్న గారు అవినాష్ రెడ్డిని ఎంపీగా నిలబెట్టారు కాబట్టి, ఇది అన్యాయం కాబట్టి, ఈ హత్య రాజకీయాలు మేం విరుద్ధం కాబట్టి, ఒక హంతకుడు హత్య చేపించిన వాళ్ళు మళ్ళీ చట్ట సభల్లోకి వెళ్ళకూడదు అన్న నిర్ణయం తీసుకునే ఈరోజు నేను రాజశేఖర రెడ్డి బిడ్డను కడప ఎంపీగా నిలబడడం జరుగుతుంది. ప్రజలందరూ ఆలోచించాలి. రాజశేఖర రెడ్డి గారి కొడుకయ్యుండి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడతానని చెప్పిన జగనన్న గారు ఒక్క అవకాశం ఇవ్వండి అన్నారు. ప్రజలు నమ్మారు, ఒక్క అవకాశం ఇచ్చారు జగనన్నకి.
రాజన్న రాజ్యం తెస్తానన్న జగనన్న గారు రాక్షస రాజ్యం తీసుకొచ్చారు. ఒక్క అవకాశం ఇవ్వండి, నేను స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను అని చెప్పాడు జగనన్న గారు. ఆయన స్వప్రయోజనాల కోసం స్పెషల్ స్టేటస్ను బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టేశారు. ఒక్క అవకాశం ఇవ్వండి, నేను పోలవరం కడతాను అన్నాడు. కానీ బీజేపీ పార్టీతో కుమ్మక్కయ్యారు, బీజేపీ పార్టీ తరపున బానిసగా మారారు, బీజేపీ పార్టీకి సేవలు చేశారు, వాళ్ళ ప్రతి బిల్లును సపోర్ట్ చేశారు. ఆఖరికి మణిపూర్ విషయంలో కూడా బీజేపీని వ్యతిరేకించలేదు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఆపర్చునిటీ ఇవ్వండి, రాజధాని కడతాను, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఎన్ని చెప్పాడు జగనన్న గారు. ఆఖరికి పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మహిళల్ని మోసం చేశారు, పేదవాళ్ళ ఇల్లులని చెప్పి మోసం చేశారు, జాబులని చెప్పి మోసం చేశారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఒక్క ఛాన్స్ ఇస్తే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేశారు, మద్యాన్ని ఏరులై పాలిస్తున్నారు, ఎక్కడ చూసినా డ్రగ్సే. కాబట్టి మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి. ఆ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను తీసుకొస్తానని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మాటిస్తూ సెలవు.